వర్ధిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం.
కూడా లేవంటారు ఒడ్లు దాచిపెట్టుకోవడానికి. కాబట్టి అది కూడా నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో అన్నీ ఒక ఇది చేసుకొని, మీ నాయకులు ఉన్నారు ఇక్కడ స్థానిక నాయకులు. అండ్ ఇంకొకటి కూడా స్థానిక నాయకులు మాత్రమే నా దగ్గర రావచ్చు అనుకోబాకండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడికి ఎంత మంది వచ్చారో అంతమంది నా ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని. మా ఇంటి ముందరు ఒక్క కుక్క కూడా లేదు, మూడు కుక్కలు కాదు, గేట్లు కూడా లేవు, ఒకే గేట్ ఉంది, అది ఎప్పుడు తీసే ఉంటుంది. కాబట్టి ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు కావాల్సిన పని ఇరవై నాలుగు గంటల్లో చేసే మా సిబ్బంది ఉంటారు. అది వాళ్ళు అక్కడ చేయలేకపోతే నేరుగా మీరు నా దగ్గర రావచ్చు, నేను అన్ని పనులు చేసి పెడతాను. ఇదం ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతిపక్షం వాళ్ళు మీకు చెప్పేది నిజం అనుకొని నమ్మ కానీ నువ్వు బాగు చేసి కాదు, అవతల వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి నీకు ఓటేశారు, నువ్వు ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకి పాపం తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళు కనపడక మీకేశారు ఓటు, సరైన అభ్యర్థి కనపడలేదు వాళ్ళకి. అది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేపిస్తాను. ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో పూర్తిగాని పెండింగ్ పనులకు అనగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యలు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్య, నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలేంటో కనుక్కొని తీర్చడమే నేను రాజకీయం అనుకుంటాను. అంతేగాని నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. మైకు దొరికిందని సంస్కారం లేని ఉపన్యాసాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి నేను మా మేము చేసేస్తాను చేసేస్తాను అని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈరోజు నన్ను గెలిపించండి. మీ నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మీకు ఏమంటారు బెదిరింపులు ఉండవు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయేసే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ప్రశాంత్, ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయి శక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళగా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎంచుకుంటే ఆ మహిళను ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఇలాంటివన్నీ చెప్తున్నారు. కాబట్టి ఏమీ నమ్మకండి. అందరికీ నమస్కారం. ఇంత ఆనందంగా మీరందరూ నన్ను స్వాగతం పలికినందుకు వావిళ్ళ గ్రామ ప్రజలకు, సోదర సోదరి మనులకి, అలాగే నాకు ఇక్కడ ఇద్దరు అన్నలు ఉన్నారు. ఆ అన్న హరన్న, ప్రభాకర్ అన్న. వీళ్ళిద్ద ప్రభాకర్ అన్న, హరన్న నేను మొట్టమొదట పార్టీలోకి
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.